మహబూబాబాద్ జిల్లాలో నూతనంగా ఐడిబిఐ బ్యాంక్ని ప్రారంభించడం జరిగింది పత్తిపాక రోడ్లో. మనతో పాటు ఈ యొక్క బ్యాంక్ మేనేజర్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ప్రజలకు ఎటువంటి సేవలు అందించబోతున్నారు?
నమస్కారం అండి. ముందుగా ఐడిబిఐ బ్యాంకు ఈరోజు మరి మహబూబాద్ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. సో మన ఐడిబిఐ బ్యాంక్లో మీకు సేవింగ్ అకౌంట్, కరెంట్ అకౌంట్, అలాగే లాకర్ ఫెసిలిటీ, ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ, గోల్డ్ లోన్ సౌకర్యం కానీ, ప్రతి ఒక్క బ్యాంకుకు సంబంధించిన సౌకర్యాలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. కాబట్టి మహబూబాద్ ప్రజలందరూ మా యొక్క బ్రాంచ్లో అకౌంట్ ఓపెన్ చేసి సర్వీసులు పొందగలరని కోరుతున్నాం.
మొత్తానికి ఎటువంటి వడ్డీలు ఉంటాయి? ఇప్పుడు గోల్డ్ లోన్స్ వేస్తున్నారు మీరు, దానికి ఎటువంటి వడ్డీలు ఉంటాయి?
గోల్డ్ లోన్ వడ్డీలు అనేవి చాలా సింపుల్ ఇంట్రెస్ట్తో ఉంటాయి. సో చాలా తక్కువ వడ్డీకే మనకి అందుబాటులో ఉంటుంది. సేమ్ 15-20 నిమిషాల్లో గోల్డ్ లోన్ అనేది మేము అందిస్తున్నాము. గోల్డ్ లోన్ తీసుకున్నాక క్యాష్ కూడా వెంటనే అరేంజ్ చేసి ఏర్పాటు చేస్తాము.
మొత్తంగా ఇప్పుడు మహబూబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా బ్యాంకులు ఉన్నాయి. బ్యాంకులో ఇప్పుడు అన్ని బ్యాంకులు వేస్తున్నారు వడ్డీ. ఇప్పుడు కార్ లోన్ అంటున్నారు, కార్ లోన్ ఏ విధంగా ఇస్తారు?
మన ప్రతి బ్యాంక్లో కూడా వడ్డీ రేట్ అనేది ఆర్బీఐ యొక్క మన అది చేసిన దాని మీద, అంటే అది చేసిన రేటు మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కానీ మన ఐడిబిఐ బ్యాంక్లో అతి తక్కువ వడ్డీకే, అంటే అన్ని బ్యాంక్స్ కంపేర్ చేసుకుంటే 0.5% తక్కువనే ఉంటుంది. సో మన దగ్గర ఇంట్రెస్ట్ రేట్ విషయంలో మాత్రం అన్ని బ్యాంక్స్తో కంపేర్ చేసుకుంటే ఈక్వల్గా కానీ ఇంకా అంతకంటే తక్కువగానే ఉండే అవకాశం ఉంది. సో
సార్, మొత్తంలో ఎన్ని బ్యాంకులు ఉన్నాయి మనకు టోటల్లో? ఇది ఫస్ట్ బ్యాంకా ఎలా?
మనకి మా హైదరాబాద్ జోన్లో ఇది 102వ బ్రాంచ్. సో తెలంగాణలో 50th branch. So branches అయితే ఓవరాల్గా చాలా ఉన్నాయి. సో మహబూబాద్ జిల్లాకి జిల్లా ఏర్పడిన తర్వాత మొదటిసారిగా ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం ఇక్కడ దాదాపుగా అంత గిరిజనులు, వీళ్ళను ఎట్లా మోటివేట్ చేయగలుగుతారు?
మనకి ఐడిబిఐ బ్యాంక్లో ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో పిఎం అటల్ పెన్షన్ యోజన కానివ్వండి, లేదంటే బీమాలు కానివ్వండి, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏవైతే అవన్నీ కూడా మన దగ్గర పొందొచ్చు. సుకన్య సమృద్ధి యోజన కానీ ఇలాంటివి అన్ని ఫెసిలిటీస్ కూడా మన బ్యాంక్ నుంచి పొందొచ్చు. గవర్నమెంట్ స్కీమ్స్ అన్నీ కూడా మన దగ్గర తీసుకునే అవకాశం అయితే ఉంది. సుకన్య
మామూలుగా గృహ లోన్ వచ్చేసి ఒక 20 లక్షల లోన్ ఇచ్చారు మీరు. 20 లక్షల లోన్ ఇస్తే దానికి వడ్డీ రేట్ ఎంత ఇస్తున్నారు, ఎంత పడుతుంది?
ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి 8.45 ఉంది. సో అది కూడా మీకు చాలా తక్కువ కంపేర్ చేసుకుంటే అన్ని బ్యాంకుల కంటే.
మొత్తానికి పట్టాల మీద అయినా లోన్ ఇస్తారా సార్?
రిజిస్టర్డ్ ల్యాండ్స్ మీద ఉంటే మనం లోన్ చేస్తాం అన్నట్టు. రిజిస్టర్డ్
రిజిస్టర్ ల్యాండ్స్ మీద ఎంతవరకు ఇస్తారు? ఒక 50 లక్షల, కోటి రూపాయల, 30 లక్షల?
మన కస్టమర్ యొక్క సపోజ్గా శాలరీడ్ అనుకోండి, అతను వచ్చే జీతం మీద ఆధారపడి ఉంటుంది. బిజినెస్ మ్యాన్ అనుకోండి, ఐటీఆర్ మీద ఆధారపడి ఉంటుంది. ఆయన ఫైల్ చేసే ఐటీఆర్ని బట్టి దాన్ని అంటే ఎలిజిబిలిటీ అనేది క్యాలిక్యులేషన్ ఉంటుంది. సో అతని యొక్క ఐటీఆర్ కానీ లేకపోతే శాలరీడ్ అయితే శాలరీడ్ పర్సన్ కానీ ఎంతైతే ఆయనకి వస్తుందో దాని మీద ఆధారపడి అతని ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. దాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది.
మొత్తంలో ఇప్పుడు మీ ప్రత్యేకంగా ఒకటి పెట్టారు కార్ లోన్స్ అని. కార్ లోన్స్ ఇప్పుడు 20 లక్షల నుంచి 50 లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఉండదు కార్ వాల్యూ. మీరు ఎంతవరకు ఇవ్వగలుగుతారు వాళ్ళకు?
మనము మన నా పరిధిలో బ్రాంచ్ లెవెల్లో నేను 20 లక్షల వరకు నాకు లిమిట్ ఉంది. అంతకు మించి కూడా చేయాలన్నా కానీ మనం క్విక్గానే చేస్తాము. అప్రూవల్స్ అంటే మన హైదరాబాద్లో తీసుకోవాల్సి ఉంటుంది సుపీరియర్స్తోని. సో నా వరకు బ్రాంచ్ లెవెల్లో 20 ల్యాక్స్ వరకు చేయొచ్చు. అది కార్ లోన్ అయితే సేమ్ డే మార్నింగ్ చెప్తే ఈవినింగ్ వరకు ఇచ్చే అందుబాటులో ఉంటుంది చేయడం.
ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్తారు మీరు? ఎటువంటి సలహా చెప్తారు ప్రజలకు నమ్మే విధంగా? మీరు వచ్చే ఇప్పుడు గిరిజనులు ఉన్నారు, వాళ్ళకు చెప్పగానే మైండ్కి ఎక్కదు, వాళ్ళకి ఏ రకంగా మీరు పుష్ చేయగలుగుతారు?
మా యొక్క మోటో వచ్చేసి మేము సర్వీస్ అనేది ప్రతి ఒక్క వచ్చే కస్టమర్ని మేము సర్వీస్తోనే ఆకట్టుకోవాలని మేమైతే అనుకుంటున్నాం. వచ్చే ప్రతి కస్టమర్ని కూడా మేము డెఫినెట్గా ఆయనకి ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో ప్రతిదీ ఫుల్ చేసి అతన్ని కంప్లీట్గా అంటే మా బ్యాంక్ వస్తే కంపల్సరీ నా పని అయిపోతుంది అనే విధంగా మోటివేట్ చేసి, ఒకవేళ బ్యాంకింగ్కి సంబంధించిన ఏదైనా కానీ కొంచెం అంటే అతనికి తెలియకపోయినా అతనికి అవేర్నెస్ ఇచ్చి కంపల్సరీ మేము అతన్ని అంటే మా నుండి పోకుండా మా యొక్క సర్వీసెస్ అందిస్తాం.
కార్ లోన్కి వచ్చేసి ప్రజలు లోన్స్ అంటే చాలా దగ్గరికి వచ్చేస్తారు. దీంట్లో ఏంటంటే ఒక 20 లక్షలకి ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది అనేది వాళ్ళు విశ్లేషంగా చెప్పండి, వాళ్ళకి అర్థమయ్యే విధంగా.
అది ఏంటంటే క్యాలిక్యులేషన్ కదా మనం.
మామూలు చెప్పండి, ఉదాహరణ చెప్పండి.
ఉదాహరణకు చెప్పాలంటే సపోజ్గా 1,00,000 రూపాయలు మనం లోన్ తీసుకుంటే 9% ఇంట్రెస్ట్ రేట్ అనుకోండి, లక్షకి 9,000 అనేది ఇంట్రెస్ట్ పడుతుంది. అదే. సో అలా అది మీరు క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది. అది ఇది కట్ చేసేసాను.
మొత్తానికి చూసుకుంటే మహబూబాద్ జిల్లాలో నూతనంగా ఏర్పడ్డ ఐడిబిఐ బ్యాంక్ అనేది ఈ మహబూబాద్ జిల్లా పత్తిపాక రూట్లో ప్రారంభించారు. మొత్తంగా చూసుకుంటే ఇదంతా గిరిజనుల ప్రాంతము, గిరిజన సంస్థలో ఇక్కడ ఉన్నారు కాబట్టి అందరికీ ఒకటే చెప్తున్నారు సారు, అతి తక్కువ వడ్డీతో మీకు రుణం ఇవ్వడానికి మా బ్యాంకు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ మీ తోడు ఉంటుందని. దాంతోపాటుగా కార్ లోన్స్ కావచ్చు, ఇటు చూసుకుంటే బ్యాంక్ లోన్స్ సంబంధించింది రుణాలు, ఇంటి రుణాలు కావచ్చు, ఈ విధ అన్ని రుణాలు, ఇటు బంగారం లోన్స్ తక్కువ వడ్డీతోనే ఇవ్వడానికి మేము ముందుకొచ్చామన్నట్టుగా మన బ్యాంక్ మేనేజర్ గారు చెప్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తంగా చూసుకుంటే ఈ అన్ని బ్యాంకుల కన్నా మా బ్యాంకు చాలా తక్కువ వడ్డీ రేటుతో మీకు సేవ అందించడానికైతే విచ్చేసిందని మొత్తంగా చెప్తున్న విషయం అయితే కనిపిస్తూ ఉంది. మహబూబాద్ జిల్లా నుంచి మహబూబాద్ నియోజకవర్గ బ్రాంచ్ ఇక్కడ పత్తిపాక నుంచి Face To Face అందరి టీవీ ప్రతినిధి సీతారాంతో.